సో ఈ యాంటీ కాస్టిజంని మొట్టమొదటిగా చేపట్టింది, దాన్ని ఒక అంశంగా తీసుకున్నది 80 సంవత్సరాల క్రితం పెరియార్ తమిళనాడులో. 80 సంవత్సరాల క్రితం పెరియార్ తీసుకున్నటువంటి యాంటీ కాస్టిజం పాలసీ వలన ద్రావిడ కళగం పుట్టింది. ఆ ద్రావిడ కళగం నుంచి డిఎంకే పుట్టింది, ఆ తర్వాత ఏడిఎంకే పుట్టింది. అక్కడ ఎక్కడైనా సరే పాలన వాళ్ళ మధ్య ఉంటది, డిఎంకే ఏడిఎంకే. వేరే ఏ ఇతర పార్టీలు కూడా అందులో చొచ్చుకుపోలేని పరిస్థితి, ఏ వాదాలు కూడా అక్కడ పనిచేయవు. ఎందుకంటే క్లియర్గా అధికారాన్ని అన్ని కులాలకి పంచించినటువంటి మరి రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం. ఆ రాష్ట్రంలో పెరియార్ చేపట్టినటువంటి బ్లాక్ షర్ట్స్ మూమెంట్ సరిగ్గా 80 సంవత్సరాల క్రితం ఆయన బ్లాక్ షర్ట్స్ మూమెంట్ చేపట్టాడు. అదే మనం చేపట్టాలా? ఎక్కడ ఎవరు ఏ పార్టీలో ఉన్నా తెలంగాణ తెచ్చుకోవటంలో ఎలా అయితే అన్ని వర్గాలు ఏకమయ్యాయో అదే పద్ధతిలో మరి బీసీలు అందరూ ఏకమవ్వాలా? మీరు ఎవరన్నా కావచ్చు, నల్ల చొక్కాలు వేసుకెళ్ళండి, నల్ల చొక్కాలు వేసుకుని నిరసన తెలియజేయండి, సమస్యలు ఖచ్చితంగా సాల్వ్ అవుతాయి. ఇది నా మార్గం కాదు, పెరియార్ మార్గం. పెరియార్ మార్గంలో కనుక హైదరాబాద్ నుంచి కనుక మొదలైతే తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా ఈ ఉద్యమ ప్రభావంతో మరి ఈ కాస్టిక్ ఫోర్సెస్ ని అణిచివేస్తాయని చెప్పి మీకు తెలియజేస్తూ.